వేసవి సెలవుల్లోనూ విద్యార్థుల నైపుణ్యాన్ని పెంపొందించేలా విద్యాశాఖ అధికారులు కసరత్తు చేస్తున్నారు. విజ్ఞాన శిక్షణ శిబిరాలు నిర్వహిస్తూ పిల్లల్లోని ఆలోచనలను, సృజనాత్మకతను వెలికితీస్తున్నారు మంచిర్యాలలోని విద్యాశాఖ అధికారులు. విజ్ఞాన శాస్త్ర విషయాలతో పాటు సామాజిక పర్యావరణ అంశాలపై విద్యార్థులకు శిక్షణ కల్పిస్తూ వారిలో దాగున్న ప్రతిభను వెలికితీస్తున్నారు.
విద్యార్థుల్లో అభ్యాసన అంశాలను మరింత పెంపొందించేలా మంచిర్యాల విద్యాశాఖ అధికారులు విజ్ఞాన శిక్షణా శిబిరాలు నిర్వహిస్తున్నారు. జిల్లా సైన్స్ కేంద్రంలో ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాల విద్యార్థులకు వారి ఆలోచనలను, సృజనాత్మకతను వెలికితీసేలా 15 రోజుల పాటు శిక్షణ అందిస్తున్నారు. 300 మంది విద్యార్థులు దరఖాస్తు చేసుకోగా సుమారు 100 మంది విద్యార్థులకు సౌకర్యాలకు అనుకూలంగా అవకాశం కల్పించామని జిల్లా సైన్స్ అధికారి మధుబాబు తెలిపారు. 4 ఏళ్ల నుంచి వేసవిలో విద్యార్థుల నైపుణ్యాన్ని మరింత తీర్చిదిద్దేందుకు విజ్ఞాన శాస్త్ర విషయాలతో పాటు సామాజిక పర్యావరణ అంశాలను ప్రయోగాత్మకంగా, అనుభవపూర్వకంగా తెలియజేస్తున్నామని తెలిపారు.
పిల్లలకు ప్రయోగ నైపుణ్యాలు పెంపొందించాలన్న ఉద్దేశంతో అన్ని విభిన్నమైన కార్యక్రమాలు పాఠశాల స్థాయిలో 9 నుంచి 10 తరగతుల వరకు ఉన్నటువంటి ప్రతి అంశాన్ని కూడా ప్రయోగాత్మకంగా పిల్లలు చేసేటట్టుగా వాళ్లకు ఇక్కడ ప్రయత్నం చేపిస్తున్నాము. ఆ ప్రయోగ నైపుణ్యాలు పెంపొందించడంతో పాటుగా పాఠశాల స్థాయిని మించి వాళ్లకు రోబోటిక్స్ కానీ, సెన్సార్స్ కానీ అండ్ కోడింగ్ పైన కూడా శిక్షణను మేము ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది.
విద్యార్థులకు ఆసక్తి కలిగేలా వినూత్నంగా రోజుకొక అంశంపై బోధనలు చేపడుతున్నారు అధికారులు. భౌతిక రసాయన శాస్త్రాలు, బయోసైన్స్, రోబోటిక్స్, ఎలక్ట్రానిక్స్, ఖగోళ శాస్త్రానికి సంబంధించిన విషయాలు వివిధ ప్రయోగాల ద్వారా సులభతరంగా అర్థమయ్యే విధంగా శిబిరాలు ఏర్పాటు చేస్తున్నారు. విద్యార్థుల మేధోశక్తిని పరీక్షిస్తూ వారి ఆలోచనలను ప్రోత్సహించేందుకు విజ్ఞాన మేళాలకు తీసుకెళ్తూ వాటి సద్వినియోగంపై అవగాహన కల్పిస్తున్నారు. సైన్స్ సెంటర్లో పుస్తకాల్లో ఉన్న విషయాలతో పాటు సమాజంలోని పలు అంశాలపై అవగాహన కల్పిస్తున్నారని, భవిష్యత్తులో విజ్ఞాన శిబిరం తమకు ఎంతగానో ఉపయోగపడుతుందని విద్యార్థులు చెబుతున్నారు.
ఈ సైన్స్ సెంటర్లో వచ్చినప్పటి నుంచి ఈ ప్రాక్టికల్స్గా చేపించి మమ్మల్ని ఇన్వాల్వ్మెంట్ చేస్తూ మాకు ఇక్కడ ఎంతో ఆనందాన్ని, ఎంతో ఇంట్రెస్ట్ తోటి మాతోటి ఈ ల్యాబ్ యాక్టివిటీస్ చేపిస్తున్నారు. మేము ఎన్నో నేర్చుకున్నాం ఇప్పటి వరకు.
మాకు ఇక్కడ రోబోటిక్ క్లాసెస్ చెప్పారు. రోబోటిక్ క్లాస్ అంటే నేను ఫస్ట్ టైం వింటున్నాను. అందులో చాలా నాకు నేర్పించారు. సెన్సార్స్ ఉంటాయి, ఆర్డినో బోర్డు ఉంటుందని. ఫర్దర్గా ఏంటంటే నా హయ్యర్ క్లాసెస్కి ఇది చాలా ఉపయోగపడుతుంది.
స్కూల్లో కూడా ఇట్లాంటి ల్యాబ్స్ ఇవి ఏమి ఉండవు. ఇక్కడికి వచ్చిన తర్వాత మేము చాలా నేర్చుకుంటున్నాము. అన్ని గ్లోబ్స్ అయినా బయాలజీ, ఫిజిక్స్ అన్ని బాగా చెప్తున్నారు.
మేము కూడా ఇక్కడ చాలా యాక్టివిటీస్ చేశాము. సార్ వాళ్ళు కూడా మాకు చాలా చేపిస్తున్నారు. మా స్కూల్లో కూడా ఇంత బాగా చెప్పారు. టెక్స్ట్ బుక్లో ఉన్నది మాత్రమే వాళ్ళు చెప్తారు, కానీ ఇక్కడ కొత్త కొత్త టెక్నిక్స్తోని మాకు చాలా చెప్తున్నారు. రోబోటిక్స్, సెన్సార్స్ ఇవన్నీ మాకు చెప్తున్నారు. Thank you for the summer camp.
వేసవి సెలవుల్లో విద్యార్థులు వినోదాలు, విలాసాలకు అలవాటు పడకుండా వారిలో దాగున్న ప్రతిభను వెలికి తీయడమే వేసవి విజ్ఞాన శిబిరం ముఖ్యోద్దేశమని అధికారులు చెబుతున్నారు.